టాలీవుడ్ మ‌న్మ‌థుడు నాగార్జున గురించి ఫిల్మ్ సర్కిల్స్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఇకపై ప్రొడ్యూసర్స్, హీరోలు తమ సినిమాల్లో బ్రహ్మానందాన్ని తీసుకోవద్దని నాగ్ సూచించినట్లు వార్తలు వెలువడుతున్నాయి. ఇంతకీ బ్రహ్మానందం నాగార్జున మధ్య ఏం జరిగి ఉంటుందనే ప్రశ్నలు సినీ లవర్స్ని వెంటాడుతున్నాయి. బ్రహ్మానందం నాగార్జున కలిసి నటించిన చాలా సినిమాలు హిట్ అయ్యాయి. కాకపోతే సోగ్గాడే చిన్ననాయనకు ఈ కమెడియన్ కాల్ షీట్లు ఇచ్చాడు. కొన్ని సీన్స్కి హాజరు కాలేదట. ఈ క్రమంలో డూప్ని పెట్టి ఏదో విధంగా ఫినిష్ చేశాడట దర్శకుడు. ఈ క్రమంలో నాగి కోపం వచ్చి ప్రొడ్యూసర్స్కి హీరోస్కి జరిగిన విషయం చెప్పి తన సినిమాల్లో బ్రహ్మానందాన్ని తీసుకోవద్దని నాగార్జున కోరినట్టు ఫిలిం నగర్ టాక్. అయితే నాగ్ మాటల్ని మరికొందరు తోసిపుచ్చుతున్నారట. అయినా బ్రహ్మానందం ఉంటే ఆ సినిమాలో వచ్చే కిక్కే వేరన్నది ఇంకొకరి మాట. మరి రాబోయే సినిమాల్లో బ్రహ్మి పరిస్థితి ఏంటో చూద్దాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.